నమస్తే మా బ్రోస్, నేను మీ నవీన్ రత్నాల. ఈరోజు ఒక అడ్వెంచర్ థింగ్ అయితే చేయబోయాను, చేస్తున్నాను. సో చూడండి ఏం చేస్తున్నాను. సో హైదరాబాద్లో బైక్తో తిరిగి తిరిగి బోర్ కొట్టింది ఈ ట్రాఫిక్కి ఇది. సో అందుకే కొత్తగా ట్రై చేద్దామని సైకిల్ రైడింగ్ అయితే చేస్తున్నా. బ్రో ఇన్ని రోజులు బైక్ పైన తిరిగి తిరిగి ఆ దూరం తెలియట్లేదు కానీ దూరం తీరిపోతుంది బ్రో. కూకట్పల్లి సి లూలు మాల్. అమ్మ అయ్యా అయ్యయ్యో, గాడ్ బ్రో అండ్ సన్ మామ చాలా హెల్ప్ చేశారు ఈరోజు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, ఎండ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలా రోజు సైక్లింగ్ చేస్తే జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదేమో, బట్ సైక్లింగ్ మాత్రం వేరే లెవెల్. నెక్సాస్ హైదరాబాద్ బండి పైన వెళ్తే ఇలా రయ్యి నిలబడమే కానీ ఇలా క్లైమేట్ని ఎంజాయ్ చేసుకుంటూ ఎప్పుడు వెళ్తాం చెప్పండి. అందుకే ఈ సైకిల్ రైడ్ బాగుంది, నాకైతే ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనిపిస్తుంది. అంటే మీ అందరికీ ఇష్టమైన KPHB colony దాటాను. ఇదొక ఫ్లైఓవర్, హైటెక్ సిటీ ఫ్లైఓవర్. హైదరాబాద్ అంటే ఈ బిల్డింగ్ ఉంటేనే హైదరాబాద్ అనుకునే ఫీల్ అయ్యే రోజులు అవి. 10th inter బీటెక్లో. Hitech city cyber towers building వెనక్కి కనిపిస్తుంది కదా, అదే సైబర్ గేట్వే అంట. ఇదే TCS. ఇప్పుడు నేను వచ్చింది సింగ్రోని రాయదుర్గ్. ఇదే లాస్ట్ మెట్రో స్టేషన్. ఇది ఈ సైడ్ ఉంటుంది మైండ్ స్పేస్. అండ్ ఇది మీరు చూడొచ్చు ఐకియా. వచ్చేసాం, దగ్గరికి దగ్గరికి వచ్చేసాం. నాకైతే లైట్గా కాలు నొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది. ఏదో అనుకున్నాం కానీ కంటిన్యూస్గా రైడ్ అంటే చాలా కష్టం.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది. అలుపు సలుపేం కాదు, కాలు నొప్పులు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది.
వచ్చేసారా బాబు విప్రో సర్కిల్ రోడ్డుకి. ఇదే ఇన్ఫోసిస్ గేట్. ఇంకెలా వెళ్తే విప్రో సర్కిల్ కూడా ఉంటుంది, చూపిస్తా. ఇదంతా ఇన్ఫోసిస్ గేటే. నైట్ పూట వస్తే కలరింగ్ ఉంటుంది, మామూలుగా ఉండదు. నైట్ పూట చాలా కలరింగ్ ఉంటుంది. అంటే ఈ రోడ్లో ఎస్పెషల్లీ ఈ రోడ్లో చాలా కలరింగ్ ఉంటుంది. ఇది మైక్రోసాఫ్ట్ కంపెనీ ఇది. ఇదంతా విప్రో సర్కిల్ రోడ్ అనమాట. నార్మల్ డేస్లో అయితే చాలా ఫుల్ రష్ ఉంటుంది. ఈరోజు సండే కాబట్టి ఏం రష్ అంతగా ఏం లేదు, అంతా నార్మల్ ఉంది. ఇది విప్రో అనమాట. ఇక్కడ విప్రో ఉంటుంది కాబట్టి దీన్ని విప్రో సర్కిల్ అంటారు. ఇక్కడ సర్కిల్ ఉంటుంది ఏరియా, సో అందుకే దీన్ని విప్రో సర్కిల్ అంటారు. అయ్యా ఎంటర్ది గౌలిదొడ్డి. గౌలిదొడ్డిలోకి ఇప్పుడే ఎంటర్ అయ్యా.
Total distance 13 miles. Total time 2 hours 37 minutes and 32 seconds.
ఇదంతా Gowlidoddi.
Split speed 4.9 miles per hour.
Nice nice adventure trip. Compromise అవ్వలేదు. ఈరోజు నేను సేవ్ చేసిన మనీ ఎంత తెలుసా? 600 రూపీస్. ఏంలే, సైకిల్ ఒక దగ్గర నుండి వేరే దగ్గరికి పార్సిల్ చేయాలి. సో ఎందుకు పార్సిల్ చేద్దామంటే పోర్టర్ చెక్ చేసా, పోర్టర్లో 600 రూపీస్ చూపించింది. మినిమం బ్యాలెన్స్, మినిమం ఛార్జే 600 రూపీస్ చూపించింది. ఎందుకు మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం అనుకొని ఇలా రైడ్ చేసా. సో నేనైతే ఈరోజు 600 రూపీస్ సేవ్ చేశాను. అండ్ థ్రిల్లింగ్ కూడా అనిపించింది. అండ్ ఒక వీడియో కూడా వచ్చింది, మీ అందరికీ చూపిస్తున్న వీడియో. గౌలిదొడ్డి హాస్టల్స్ అడ్డా, అమ్మాయిలే అమ్మాయిలు భయ్యా. ఓ నార్త్ ఇండియన్స్ మామూలుగా లేరు. మనం ఎవరిని చూడం, మనం చాలా పద్ధతి గల అబ్బాయిలు. ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుండి వచ్చాం మనం, చాలా పద్ధతి గల అబ్బాయిలు మనం. అందుకే ఎవరిని చూడం. అందుకే అమ్మాయిలు రూట్ నుంచి కాకుండా పక్క రూట్ నుండి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే మనం చూసిన వాళ్ళు చూడరు కదా. ఇవన్నీ హాస్టల్స్ అడ్డాలోకి వచ్చేసాం.
Challenge accepted and challenge successfully completed. Thank you God. See you in next video. ఇది మన సైకిల్, అది మన బైక్. చాలా కష్టపడి చేశానండి వీడియో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. That's it for today video. For more videos please subscribe Nani Ratnala. Thank you, have a great day, bye bye. And అలాగే please do follow Instagram Nani vlogs 0, that is my account in Instagram. Bye bye.